టార్చర్ పెట్టకపోతున్నా ఈ బతుకు ఎందుకు బతికాను అనుకుంటా ఒక నిమిషం నుంచి ఒక సెకండ్ సెకండ్ కుములుకుంటా చావాలి నా కొడుక. అలాంటి చావు నీకు తెప్పిస్తాను నేను బరాబరిగా.
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మీరు 100% పోరాడుతూనే ఉన్నారు. అక్కడ వచ్చింది కూడా అఘోరి కాదు, ట్రాన్స్జెండర్ కాదని చెప్పేసి కూడా ఆ రోజు చెప్పారు స్టార్టింగ్ రోజు కూడా.
స్టార్టింగ్ కొట్లాడింది నేను.
ఇప్పుడు కూడా మళ్ళీ అదే విధంగా కొట్లాడుతున్నారు. మీరు కేసు పెట్టిన తర్వాత మరి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా స్పందించి హైదరాబాద్ పోలీసులను కూడా అక్కడికి పంపించడం జరిగింది కేదార్నాథ్కి. మరి ఒకవేళ అక్కడ పోలీసులు అక్కడి నుంచి అరెస్ట్ చేసి ఇక్కడికి తీసుకొస్తే మీరు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు, ఏం చేయబోతున్నారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ గవర్నమెంట్కి ఆఫ్ నేను సెల్యూట్ కొడుతున్నాను. నమస్తే అండి, 10,000 శరణార్థి మీకు. నేను ఏ విధంగానైతే నేను కేసు పెట్టానో ఆ విధంగా మీరు హెల్ప్ చేస్తే మాత్రం ప్రతి ఒక్క ధర్మానికి మీరు కాపాడిన వాళ్ళు అవుతారు. కానీ వాడు వచ్చినాక మాత్రం ఆపోజిట్గా ఏమైనా చేస్తే మాత్రం ప్రతి ఒక్కరు మళ్ళీ ఒక్కటైపోయి అదొక వైరల్ కాదు, ఒక ప్రళయం అయిపోద్ది. ఆ రోజు ఒక ప్రళయం అయ్యి ప్రతి ఒక్క కమ్యూనిటీ ఒకటైపోయి వాడిని శిక్షిస్తారు. అది ఒక గవర్నమెంట్ కూడా ఆపలేదు, అంత పెద్ద శిక్ష అనుభవిస్తారు. ఈరోజు నేను కేసు పెట్టి ఒక గవర్నమెంట్ నుంచి హెల్ప్ కావాలని చెప్పేసి ఒక ధర్మంగా మనం కొట్లాడుతున్నాను. ఒక ధర్మం గురించి ఏ గురించి అయితే కొట్లాడుతున్నా ఆ ధర్మం కాపాడండి. అదే గవర్నమెంట్ నిలబెట్టిన దానివల్ల మేము సత్యాంత దానికి ఆ గవర్నమెంట్కి నేను సెల్యూట్ చెప్పుకుంటూ పాద చాకరీ చేసుకుంటాను. ఎందుకనంటే ఒక ఆడపిల్ల ఈరోజు బయటికి వెళ్ళాలంటే ఎంత బాధపడుతున్నా వాళ్ళ అమ్మ నాన్నకు తెలుసు. ఒక ఆడపిల్లని ఇస్తే ఒక ఆడపిల్ల ధైర్యంగా ఉంటుంది కదా అని పంపిస్తారు. కానీ ఈరోజు ఒక ఆడపిల్ల ఆడపిల్లనే ఇట్లా అని చెప్పి వాడు తప్పుడు ఉద్దేశాన్ని పుట్టించాడు. ఒక తల్లి పిల్ల బయటికి పోతే ఒక విలువ ఉండేది, కానీ ఈ రోజు ఒక తల్లి పిల్ల కూడా ఇజ్జత్ కాపాడకుండా చేసేసారు. అలాంటి అన్యాయం చేసిన వాడిని మాత్రం ఇడిచిపెట్టకండి. మా గురించి ఇడిచిపెట్టండి. మేము చనిపోయినా కానీ ఏ ట్రాన్స్జెండర్స్ చనిపోయినా కానీ ఎవరు పట్టించుకోరు, కానీ ఒక ఆడపిల్లల గురించి అంటే పట్టించుకోండి. మా బతుకులు ఎట్లయినా నాశనం అయిపోయాయి. ఎప్పుడైతే మేమైతే ట్రాన్స్ కమ్యూనిటీలో కలిసామో ఆ రోజే మా బతుకులు నాశనం అయిపోయాయి. మేము చనిపోయినా కానీ మాకు ఎవరు హెల్ప్ చేయరని మాకు అర్థమైపోయింది. కానీ మేము కొట్లాడిన దానికన్నా హెల్ప్ చేయండి ప్లీజ్.
ఓకే, మీరు మంచి మాట చెప్పారక్క, ఖచ్చితంగా కూడా. ఎందుకంటే మీ బాధ కూడా మీరు తెలియజేసుకుంటున్నారు. కానీ ఈ విషయానికి వస్తే మీరు పోరాడుతున్నారు, మీ తరఫున కొంతమందే పోరాడుతున్నారు. మీ కమ్యూనిటీ నుంచి అంటే కమ్యూనిటీ అనడం అది కరెక్ట్ కాదు, కానీ మీ శివశక్తులు, జోగినీలు, ట్రాన్స్జెండర్స్ ఎంతమంది అవుతున్నారో ఎందుకు అందరు కూడా స్పందించడం లేదు? చాలా పెద్ద పెద్ద వాళ్ళే స్పందించడం లేదు. అంటే ఇది మేము లెక్కలోకి తీసుకోమంటున్నారా లేకపోతే ఎట్లా అనేది కూడా?
అమ్మ లెక్కలోకి తీసుకోవడం అని కాదు, ఒక మాట వినండి. ఎవరికైనా కానీ ఇవాళ ఇంట్లో ఒక నలుగురు ఉన్నారంటే నలుగురు కష్టపడితే కూడా ఇల్లు వెళ్తలేదు. అలాంటిది వాళ్ళ లైఫ్లలో చాలా మటుకు కష్టాలు ఉన్నాయి. ప్రతి ఒక్క ట్రాన్స్జెండర్ లోపల కష్టాలు ఉన్నాయి. అంటే మీరు నిమ్మలంగా ఉన్నారా అక్క అంటే కాదు, నేను కూడా కష్టపడుకు, నాది కూడా రెంట్ హౌసే అమ్మ, నేను కూడా కిరాయికుండా బతాను.
నిజం.
కానీ ఇప్పటి వారికి చాలా మంది అఘోరి రియల్ అని చెప్పేసి ఎవరు ముంగట రాలేదు. కానీ చూస్తుంటే ఇప్పుడు నేను ఒకరిని ఒకరిని మీడియాకి నేనే పిలుచుకురావడం చేయడం వల్ల ప్రతి ఒక్కరు ఇప్పుడు బయటపడుతున్నారు.
యెస్.
ఇంకా ఇలాంటి చాలా బయటపడి రేపటి నాడు వైరల్ కన్ఫర్మ్ అవుతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా సైలెంట్గా ఉంది. ఎందుకనంటే మా జోగిని వ్యవస్థ నుంచి నేను ఒకదాన్ని అయితే ముంగటికి వచ్చి కేసు పెట్టాను కదా, గవర్నమెంట్ ఏం చేస్తుంది అని చెప్పి వెయిట్ చేస్తారు.
హ్మ్. యెస్.
గవర్నమెంట్ అయితే ఏం చేయలేని నాడు ప్రతి ఒక్కరు ఒకటే ఆ రోజు బయటికి వెళ్తారు. ఇప్పుడు వెయిట్ చేస్తున్నది కూడా గవర్నమెంట్ ఏం చేస్తుందని చూడడానికి మాత్రమే వెయిట్ చేస్తున్నారు.
బయటికెళ్తారు.
ఎందుకనంటే ప్రతి ఒక్కరు వచ్చి లొల్లి చేసుడు కాదు మా దాంట్లో.
ఓకే. హ్మ్.
ఒక పద్ధతిగా పోయాము, ఒకరు పెట్టారా వారి నుంచి ఏదైందో చూస్తారు, తర్వాతనే ఒకటై మాట్లాడతారు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పుడు నేను కేసు పెట్టాను కాబట్టి అందరు వెయిట్ చేస్తున్నారు. నాకు ప్రతి ఒక్కరు కాల్ చేసి చెప్తున్నారు, నువ్వు కేసు పెట్టింది నయమైంది, మనం ఒకరు మన స్టెప్ నువ్వు ముంగటేసావు, పెద్దవాళ్ళ స్టెప్ నువ్వు ముంగటేసావు అంటే పెద్దది చిన్నది కాదు ఒక స్టెప్, మన న్యాయం గురించి మనం కొట్లాడడం.
ఓకే. యెస్. యెస్.
అమ్మ ఒక ట్రాన్స్జెండర్ జోగిని వ్యవస్థ శివశక్తులకు అందరికి ఒకటే మాట చెప్తున్నాను అమ్మ, ఈ మాట అన్నాను తప్పుగా అనుకోవద్దు. ఎంత ఆడవాళ్ళ గురించి కొట్లాడినా ఏదైనా కానీ మన బతుకు మనకున్నది అని చెప్పి మీరు బాధపడుతున్నారు. కానీ ప్రతి ఒక్కరు మనం హెల్ప్ చేస్తేనే ఈ ధర్మం అనేది నడుస్తుంది. ప్రతి ఒక్క ఆడ మగ కాదు, మన వాళ్ళంటి వాళ్ళు కూడా ఉన్నారు.
యెస్.
మన వాళ్ళ సొంటోళ్ళు కొట్లాడితేనే ఈ ధర్మం గెలుస్తుంది. రేపన్నాడు ఒకళ్ళు వేలెత్తి చూపకుండా నేను కొట్లాడుతున్నాను. అదే విషయంలో ప్రతి ఒక్కరు హెల్ప్ చేస్తున్నారు. ఇప్పుడు ఒక్కొక్కరుగా ప్రతి ఒక్కరు ఒకటయ్యి మనం ఐకమత్యంగా ఉండి కొట్లాడదామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చివరిగా ఒక మాట అక్క, ఏం లేదు. ఎందుకంటే ఇప్పుడు ఈ శ్రీనివాస్ కావచ్చు, అలాగే వర్షిణి కావచ్చు, వాళ్ళిద్దరికి సపోర్ట్ చేస్తున్న కొంతమంది మిమ్మల్ని కేసు వెనక్కి తీసుకోమని చెప్పేసి కూడా ఇప్పుడు మీడియా ముఖంగా అంటున్నారు. వాళ్ళేమో రీల్స్ పరంగా కూడా అంటున్నారు. ఏం చక్కగా మరి ఇలా తనకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి ఏం చెప్తారు? మిమ్మల్ని కేసు వెనక్కి తీసుకోండి లేకపోతే చచ్చిపోతామని బెదిరిస్తున్న శ్రీనివాసు వర్షిణీలకి చివరిగా ఏం చెప్పదలుచుకున్నారు?
కుక్కలు అరుతున్నాయని నేను పట్టించుకోనమ్మా.
హ్మ్.
నీకు రోడ్డు మీద కుక్కలు అంటావి, కుక్కలు అరుతున్నాయని నేను పట్టించుకోను అసలు.
హ్మ్. హ్మ్.
నా ధర్మాన్ని గురించి నేను కొట్లాడుతున్నా.
హ్మ్.
ఇప్పుడు ఆయన చెప్తున్నా, నేను కేసు వాపస్ తీసుకోను, నేను గవర్నమెంట్ నుంచి నేను కొట్లాడుతున్నాను, నా న్యాయం నేను కొట్లాడుతున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అన్యాయంగా అయితే పోతున్నాను, ఒక న్యాయపరంగా పోతున్నాను. న్యాయపరంగా పోయినప్పుడు నన్ను ఆపే శక్తి ఎవరికి లేదు.
హ్మ్.
నేను అన్యాయంగా పోతున్నాను పాయింట్ ఆఫ్ చేసి మాట్లాడండి, నేను న్యాయంగా పోతున్నాను నన్ను పాయింట్ ఆఫ్ చేసి మాట్లాడే హక్కు లేదు.
హ్మ్.
అదే హక్కు మీకు ఉంటే మాత్రం డైరెక్ట్గా వచ్చి నాతో మాట్లాడే దమ్ముంటే.
హ్మ్.
కానీ ఇలాంటి అలాంటి మాటలు ఎవరైతే మాటలు మాట్లాడుతున్నారో మర్యాద దక్కదు. రేపన్నాడు ఒక్కొక్కరికి మాత్రము సమాధానం ఇవ్వాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకొని. రెండు రాష్ట్రాల వాళ్ళకి మీరు సమాధానం ఇవ్వ జరుగుతుంది, అది మాత్రం తెలుసుకొని మాట్లాడండి. నిన్న ఒక పిల్లగాంది నేను వీడియో చూశానమ్మా.
హ్మ్.
అయితే నాకు ఆ పిల్లగాడు ఏమంటున్నాడంటే, వర్షిని పెళ్ళి చేసుకుంది కానీ అఘోరి పెళ్ళి చేసుకుంటున్నప్పుడు వద్దొద్దన్న బలిమికైతే చేసుకోలేదుగా అది అని అంటున్నాడు.
హ్మ్. అవును.
అరే నా కొడక, నీకు చూసో 14-15 ఏళ్ళు లేవురా, నీకు ధర్మాల గురించి ఏం తెలుసురా నా కొడక, నీకు పోర పొట్టగానే గిత్తత్తున్నావు బతుకు. ఈ ధర్మాలలో ఒక ఆడపిల్ల ఇజ్జత్ ఉంది, ఆడపిల్ల ఇజ్జత్ తెలుసుకోరా నా కొడక. గింత గింత పోరలతో వీడియోలు తీపిచ్చి పెడుతున్నారమ్మా.
యెస్. అవును. అవును.
ఆడు మాట్లాడుతున్నాడు, శ్రీవర్షిని వద్దొద్దు అంటుంటే మాత్రం అఘోర పుస్తక కట్టలేడు కదా, అఘోరది ఏంది తప్పు అని మాట్లాడుతున్నాడు.
హ్మ్. ఈ ఇష్ట ప్రకారమే కట్టాడు కదా. అవును.
అరే అఘోర తప్పు ఏందనంటే ఓ ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ లాగా మారి ఒక దేవుని పేరు మీద ఉండి నాకు పెళ్లి లేదు పేరంట లేదు అని మాట్లాడ పుస్తక ఎట్లా కట్టిండ్రా, వాడిని పాయింట్ అవుట్ చేసి మాట్లాడరా నా కొడక. వాడిని ఎవడెవడైతే హెల్ప్ చేస్తున్నా నా కొడక, వానికి ఒక్కొక్కరికొకరిని చెప్తున్నా, కోసి కారం పెడతా నా కొడకలకు ఒక్కొక్కరికి, ఒక్కొక్క కొడుకని నరుకుతే నా కొడుకు 4 ముక్కలు కావాలి, అలా నరుకుతా నాకు తిక్కలేసింది అనుకో. బిడ్డ తెలంగాణ వాళ్ళం కుల్లా మాట్లాడేది, రేపనాడు ఎక్కువ తక్కువ నరకని గుర్రాడి సావని గుర్రాడి బిడ్డ. మేము గుర్తు పెట్టుకోండి, మేము కొట్లాడుతున్నామని సైలెంట్ గా కొట్లాడుతున్నామని మా మీద విర్ర వీగారా చెప్పు మట్టుతో పెట్టి 7-7 సార్లు కొడుతున్నా ఆ కొడకల్లారా మిమ్మల్ని. ఏదో న్యాయం గురించి మేము కొట్లాడుకుంటా ఒక న్యాయంగా పోతున్నాను, మూసుకొని మీకు న్యాయం ఏందో ధర్మం ఏందో దాని గురించి కొట్లాడండి. అన్యాయంగా మా గురించి కొట్లాడుతున్నాడు చూడు, ఆరు మర్యాద దక్కని నా కొడకల్లారా మీకు. చూసుకొని మాట్లాడండి, ఏదన్నా సమాజం గురించి తెలుసుకొని మాట్లాడండి, బయట ఏమైందో అది తెలుసుకొని మాట్లాడండి నా కొడక. ఇవాళ వైరల్ కానీ ఆపోజిట్ మాకు ఆపోజిట్ మాట్లాడితే ఎవ్వడు అనుకోడు, ఎవ్వడానికి మాకేం చేసి పెట్టేది లేదు. సత్యంత వరకు దేవుని పేరు మీద ఉండేటోళ్ళం, ధర్మం గురించి కొట్లాడేటోళ్ళం, ధర్మం గురించి కొట్లాడి వస్తాం కానీ అసలు వాళ్ళు అస్సలు ఉనికి చావం మేము. బరాబర్ ఎట్లయితే కొట్లాడుతూ ఒంటరి పోరాటం స్టార్ట్ చేశాను, నేను ఎవరినో చూసుకొని స్టార్ట్ చేయలే నాన్న. స్టార్టింగ్ అఘోరి డూప్లికేట్ అని చెప్పింది నేను, ఏం చేసుకుంటే చేసుకో బరాబర్.
నిజమే. ఇప్పుడు మీరు చెప్తున్న మాట కూడా నిజమే. ఎందుకంటే వీడియోలు కూడా కొంతమంది అబ్బాయిలు ఇలాగే వైరల్ అవుతున్నాయి. కొంతమంది మీడియా ఛానల్ వాళ్ళు వెళ్ళి పబ్లిక్ టాక్ అని చెప్పేసి పబ్లిక్ టాక్ తీసుకుంటూ ఈ అబ్బాయిలే, యూత్ లో ఉన్న అబ్బాయిలని అఘోరి ఆలియా శ్రీనివాసు వర్షిణీలు పెళ్లి చేసుకున్నారు, మీరు ఏం చెప్తారంటే ఏం చెప్తారు తెలుసా అక్క? ఒక అబ్బాయి చెప్పాడు, ఏం చెప్పాడంటే అవును తను చేసింది కరెక్టే కదా, తప్పేముంది, మాలాంటి అబ్బాయిలకు ఎవరు అమ్మాయిలు పడట్లేదు, అలా మారితేనన్నా పడతారు కదా, అందుకే మేము మారుతాము అంటున్నారు.
ఇలాంటివి అవుతున్నాయి. ఛీ మీ బతుకులు చేయడా. అరే ధర్మం గురించి కొట్లాడండి రా.
మరి అంటే ఇలా చాలా మంది మారబోతున్నారు, మీకులాగా ట్రాన్స్జెండర్లుగా మారబోతున్నారు అమ్మాయిలను పడేయడానికి.
అమ్మా వాడు ఒకప్పుడు చెప్పాడు కదా, మా అమ్మ నాన్న చనిపోయిన వాడు ఇప్పుడు వాళ్ళ శివాల మీద కూర్చొని నేను చేస్తానని.
ఏంటి ఏం చెప్తారు? ఎస్,
ఆయన పెళ్ళికి ఒక 2 రోజుల ముంగట ఒక అమ్మాయిని నరికి ఒక డ్యాన్స్ చేసుకుంటే శివం మీద ఎంత వైరల్ అయింది.
అవును.
ఛీ ఇలాంటి ఆ ధర్మం మనం కాపాడుకునేది
60 ఏళ్ళ పెద్ద ఆవిడని, వృద్ధురాల్ని, అవును, చంపేసి.
అలాంటిదా? ఛీ బతుకు చేయడా. రేపన్నాడు ఇంకా ఈ ధర్మానికి ఏం కాపాడుతున్నావు రా నాయన శ్రీనివాసు. శ్రీనివాస్ అరే చెప్పు మడత పెట్టి 7 సార్లు కొడతా, చెప్పు దెబ్బకు ఒకటే దెబ్బకి చచ్చిపోతావురా నువ్వు ఈ పరిస్థితిలో. ఏదో పాపం కదా అని చెప్పి న్యాయం గురించి కొట్లాడుకుంటే నిన్ను ఇప్పటికైనా చెప్తున్నాను, నువ్వు ఆ గెటప్ అంతా తీసేసి ఆ పిల్లని వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికాడ తీర్చబెట్టేసి ఆ చెస్ట్ ఇంప్లాంట్ సర్జరీ అయితే తీపిచ్చుకొని ఒక బాయ్ లాగా నువ్వు రియల్గా మళ్ళీ బతుకు. లేకపోయిందనుకో నా కొడుకు నిన్ను ఇడిచే పరిస్థితులు. ఇంతకన్నా స్వీట్ వార్నింగ్ నీకు ఇంకేమి ఇయ్య. నా కొడుక నువ్వు ఎక్కువ తక్కువ నాటకాలు దెంగావనుకో చూసుకో, నా కొడక చెప్పు మడత పెట్టి 7 సార్లు కొట్టుకుంటూ మాట్లాడతాను ఆ రోజు. నువ్వు బయటికి ఏడిపోయినా సరే నా కొడుక 2 రాష్ట్రాలు కదా, ఏ రాష్ట్రం పోయినా కొజ్జోలు ఉన్నారు. ఆ కొజ్జోలందరూ ఒక్కటైతే నా కొడక కోచ్ చేతిలో పెట్టేస్తారు ఇంప్లాంట్ సర్జరీ. నీకు చెప్పులు దండ మెడకేసి గుండు కొట్టి మరి పైన షర్ట్ వేసి పంపిస్తారు. చూసుకో, న్యాయంగా వచ్చినప్పుడు న్యాయంగా రా. నువ్వు అన్యాయంగా అట్నే తిరిగావనుకో, అన్యాయానికి ఒక ట్రాన్స్జెండర్ ప్రతి ఒక్కరు ఏకమైతారు, చనిపోతావు నా కొడుకు అందరి చేతిలో. గుర్తు పెట్టుకొని మాట్లాడు.
Thank you so much అక్క. చూసారు కదా, ఎందుకంటే ఈ ట్రాన్స్జెండర్ వేషం వేసుకొని లింగ మార్పిడి చేసుకొని ఒక మగాడి ఫీలింగ్స్తోనే ఆడవాళ్ళను మోసం చేస్తూ ఒక ఆడ మనిషిగా ఇక్కడ తిరిగి మా మనోభావాలు దెబ్బతీశాడు కాబట్టి ఈరోజు వార్నింగ్ ఇస్తున్నాము. తను చచ్చిపోతానన్నా ఏం చేస్తానన్నా మేము కేసు వాపస్ తీసుకునేదంటూ లేదు. ఖచ్చితంగా దీని మీద పోరాడి తీరుతాము. అందుకే ప్రభుత్వం ద్వారా కూడా మాకు సహాయం కావాలని కోరే నేను కేసు వేశాను. అందుకు ప్రభుత్వం కూడా మాకు సహకరించి ఇక్కడికి శ్రీనివాసును పిలిపించాలి. అదే కాకుండా ఆ శ్రీనివాసు గత రూపం ఏదైతే ఉందో ఆ రూపానికే వెళ్ళిపోయి బ్రతికితే మేము క్షమించి వదిలేస్తాం. కానీ ఇలాగే ఉండి ఇంకా మనుషులు మోసం చేస్తాము, అందులో ఆడపిల్లల్ని మోసం చేస్తామంటే అసలే ఊరుకునేది లేదు. దేనికైనా సిద్ధమే అని చెప్పేసి మళ్ళీ కూడా తను సవాల్ విసరడం కూడా జరిగింది. ఆడపిల్లల పట్ల మేము పోరాడతామని కూడా మనోధైర్యంతో ముందుకు నడుస్తున్నట్టుగా కూడా మనం చూస్తున్నాం. మరో ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం.
HIT TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.